హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పెళ్లితో ముడిపడిన బంధం రచించిన వారు లావణ్య శ్రీనివాసరావు గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. అవునే, నువ్వు చెప్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. పద పద, ఈరోజు వంట నేనే చేస్తాను అని ఆవిడ వెళ్తుంటే, అయ్యో మీకెందుకమ్మా నేను చేస్తానంటూ సుందరి ఆమె వెనకాలే వెళ్ళింది. సుందరి ఎంత వద్దని వారిస్తున్నా భానుమతి మాత్రం తగ్గేదేలే అన్నట్టు వంట చేయడం మొదలుపెట్టేసింది. సుధా ఇంకా అలా అలానే షాక్లో ఉండటంతో, ఓ ఏంటి నాతో మాట్లాడవా అని అడిగాడు విక్రాంత్. అది ఏం మాట్లాడాలి అని అంది సుధా. మీటింగ్ విషయం నువ్వు చెప్తే వద్దంటానా? గ్రానీతో చెప్పించావు, అదేదో నువ్వే చెప్పొచ్చుగా అన్నాడు విక్రాంత్. అది నేను చెప్తే మీరు ఒప్పుకుంటారో లేదోనని భయమేసింది, అందుకనే అంది సుధా. అసలు నువ్వు చెప్తేనే కదా నేను ఏమంటానో తెలిసేది. సరే ఇది వదిలే, ఇక ముందు మాత్రం ఏదైనా సరే నువ్వు నాతో ధైర్యంగా చెప్పాలి, అర్థమైందా? మన మధ్య మూడో వ్యక్తి రావడం నాకు ఇష్టం లేదు అన్నాడు విక్రాంత్. అతను అలా చెప్పగానే సుధకి అనామిక గుర్తొచ్చి ఏం మాట్లాడకుండా కిటికీలో నుంచి బయటికి చూస్తూ కూర్చుంది. సుధా అలా ఎందుకుందో విక్రాంత్కి అర్థమై ఒక చేతితో డ్రైవ్ చేస్తూనే మరొక చేతితో సుధా చేతిని తీసుకుని తన కుండల దగ్గర పెట్టుకున్నాడు. విక్రాంత్ అలా చేసేసరికి సుధా అతని వైపు ఆశ్చర్యంగా చూసింది. ఏంటలా చూస్తున్నావు? నా మాటలకి నా చేష్టలకి సంబంధం లేదనా అని సైడ్కి కార్ ఆపి సుధా రెండు చేతులని పట్టుకుని, నేను నిజం చెప్తున్నాను సుధా, నా మనసులో నువ్వు తప్ప ఎవ్వరూ లేరు. అసలు రాత్రి అనామిక నీకు ఏం చెప్పిందో తెలియదు, కానీ నేను చెప్పేది మాత్రం నిజం అని రాత్రి ఏం జరిగిందో చెప్పాడు. నీకు ఇంకా నమ్మకం కలగకపోతే అని ఫోన్ తీసి బన్నీ ఫోటో చూపించి మన బిడ్డ మీద ప్రమాణం అని అంటూ ఉండగా సుధా అతని నోటిపై చేయి ఉంచి, వద్దండి, మీరేంటో నాకు తెలుసు, ఎవరో ఏదో చెప్తే నేను నమ్మేస్తానా అంది. ఆ మాట వినగానే విక్రాంత్ సుధని హత్తుకొని, thank you బంగారం, thank you so much యూరా, నన్ను అర్థం చేసుకున్నందుకు అంటాడు. అతని నోటి వెంట బంగారం అన్న పదం విన్నాక సుధకి పూర్తిగా నమ్మకం వచ్చింది, అనామిక తనని బాధ పెట్టడానికే ఇదంతా చేసిందని. అంటే ఆయన రాత్రి కలవరించింది నన్నేనా, నేను ఆయన్ని తప్పుగా అర్థం చేసుకున్నానే అని మనసులోనే అతనికి క్షమాపణలు చెప్పుకొని ఆ కౌగిలిలో ఒదిగిపోయింది. కొంతసేపటికి ఏవండి అని పిలిచింది సుధా. చెప్పు అన్నాడు విక్రాంత్ అలానే ఉండి. మనం మీటింగ్కి వెళ్ళాలి, మర్చిపోయారా అంది సుధా. ఓ అవును కదా అని తనని వదిలి, నాకు ఇవ్వాల్సింది ఇచ్చేయి వెళ్దాం అన్నాడు విక్రాంత్. మీకు ఇవ్వాల్సిందా ఏంటండి అంది సుధా. అది ఈ కారులోనే ఉంది అన్నాడు నవ్వుతూ. కారులోనా అని వెనక సీట్లోనూ వాళ్ళు కూర్చున్న దగ్గర సుధా వెతుకుతుంటుంటే విక్రాంత్ తల కొట్టుకుని ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని, నేను అడిగింది దొరికేది కాదు, ఓ వెతికిస్తున్నావు అన్నాడు. మరి ఇంకేంటండి అంది సుధా.
అది నీకు నువ్వుగా ఇచ్చేది అంటూ ఆమె పెదవుల వైపు చూపు మరల్చాడు విక్రాంత్. అతని చూపులు గమనించి ఏమడుగుతున్నాడో అర్థమై సిగ్గుతో కనురెప్పలు వాల్చేసింది సుధా. తన సిగ్గుని అనుమతిగా భావించిన విక్రాంత్ ఆమె ముఖాన్ని దగ్గరగా తీసుకుని సుధ వైపు చూశాడు. కళ్ళు మూసుకుని అతను ఇచ్చే ముద్దు కోసం ఎదురు చూస్తుంది. కానీ ఎంతసేపటికి విక్రాంత్ ముద్దు పెట్టకపోయేసరికి కళ్ళు తెరిచి ఏమైందా అని చూసింది. ఎదురుగా విక్రాంత్ చిలిపిగా నవ్వుతూ ఆమెను వదిలి దూరంగా జరిగాడు. అతను చేసిన పనికి అయోమయంగా చూసి మళ్ళీ అంతలోనే అతని మాటలు గుర్తుకు తెచ్చుకుంది. నాకు కావాల్సింది నీకు నువ్వుగా ఇచ్చేది అన్న విక్రాంత్ మాటల్ని తలుచుకుని ఇక తప్పదు అని సిగ్గుపడుతూనే అతని ఒడిలో కూర్చుంది. ఆమె అలా కూర్చోగానే విక్రాంత్ తన రెండు చేతులను ఆమె నడుం చుట్టూ చేతులు వేసి పట్టుకున్నాడు. అతని స్పర్శకు పులకరిస్తూనే కళ్ళు మూసుకొని అతని ముఖానికి దగ్గరగా వెళ్ళి పెదవులు అందుకుంది. సుధా మొట్టమొదటిసారిగా తనకు తానుగా ఇచ్చే ముద్దుని ఆస్వాదిస్తూ ఉండిపోయాడు విక్రాంత్. ఆమె కూడా అతని జుట్టులోకి వేలు పెట్టి నిమురుతూ తన ప్రేమను తెలియజేస్తుంది. ఇద్దరూ ఆ అనుభూతిలో ఉండగానే విక్రాంత్ ఫోన్ రింగ్ అయింది. ఆ శబ్దానికి సుధా అతన్ని వదిలి వెంటనే సీట్లోకి వెళ్ళి సర్దుకొని కూర్చుంది. అదే పనిగా మోగుతున్న ఫోన్ని పీక నొక్కి స్కూల్కి వెళ్ళారు. కార్ దిగగానే వాళ్ళ కోసమే వెయిట్ చేస్తున్న బన్నీ, హే మా మమ్మీ డాడీ వచ్చారు అంటూ పరుగులు పెడుతూ వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. అరే జాగ్రత్త నాన్న అంటూ సుధా వాడిని ఎత్తుకుని ముద్దు పెట్టుకుంది. వాడు విక్రాంత్ని చూసి, అరే వా డాడీని కూడా తీసుకొచ్చావు, thank you mummy అంటూ తిరిగి సుధని కిస్ చేశాడు. హా వచ్చింది నేనైతే కిస్సెస్ మాత్రం మీ మమ్మీకా అన్నాడు విక్రాంత్ చిన్న పిల్లాడిలా. ఓ సారీ డాడీ అంటూ బన్నీ విక్రాంత్కి కూడా కిస్ పెట్టి, డాడీ ఏంటి విషయం, నువ్వు భలే హ్యాండ్సమ్గా కనిపిస్తున్నావు, మా టీచర్ల కోసమా అన్నాడు బన్నీ నవ్వుతూ. ఆ మాట విని వామ్మో వీడేంటి మా మధ్య ఫిట్టింగ్ పెట్టేలా ఉన్నాడు అని అనుకుని, అదేం లేదు బంగారు, మీ మమ్మీ దారిలో నాకు ఒక గిఫ్ట్ ఇచ్చిందిలే అందుకు అన్నాడు విక్రాంత్. అవునా అని, మమ్మీ అయితే నువ్వు డాడీకి రోజు ఇలానే గిఫ్ట్స్ ఇవ్వు, అప్పుడు అందరికన్నా మా డాడీనే హ్యాండ్సమ్ అన్నాడు బన్నీ. ఆ మాటకి సుధకి ఏం చెప్పాలో తెలియక మౌనంగా ఉండిపోయింది. ఏంటి మమ్మీ మాట్లాడవు అన్నాడు బన్నీ. అది నాన్న అని సుధ తడబడుతుంటే, మీ మమ్మీ ఇవ్వకపోయినా మనం తీసుకుందాం నాన్న అన్నాడు విక్రాంత్ సుధ వైపు చిలిపిగా చూసి నవ్వుతూ. ఓ డాడీ తప్పు, గిఫ్ట్స్ ఎవరైనా ఇస్తే తీసుకోవాలి కానీ బలవంతంగా మనం లాక్కోకూడదు అన్నాడు బన్నీ. అది చాలా తప్పు డాడీ. అది అలా చెప్పు బంగారం అంది సుధా విక్రాంత్ని వెక్కిరిస్తూ. వీళ్ళిలా సరదాగా మాట్లాడుకుంటూ ఉండగానే వాళ్ళ ముందు ఒక పెద్ద కారు వచ్చి ఆగింది. ఆ కారులో నుంచి దిగిన వ్యక్తిని చూసి ఇద్దరూ షాక్ అయ్యారు. ఇక అక్కడ శ్యామ్ తన ఫ్రెండ్తో పాటు పబ్ లోపలికి వెళ్ళి సీసీటీవీ ఫుటేజ్ అడిగాడు. ముందు చూపించడం కుదరదు అన్నారు. కానీ అతని ఫ్రెండ్ రిక్వెస్ట్ చేయడంతో ఒప్పుకున్నారు వాళ్ళు. కానీ శ్యామ్ అనుకున్నట్టుగా అక్కడేమీ లేదు. వాళ్ళు వచ్చినప్పటి నుండి సీసీటీవీ ఫుటేజ్ అంతా డిలీట్ అయిపోయింది. వాళ్ళని అడిగితే తనకేమీ తెలియదన్నారు. దాంతో శ్యామ్కి కోపం వచ్చి వాళ్ళపై అరుస్తుంటే అతని ఫ్రెండ్ ఆపి వాళ్ళకి సారీ చెప్పి పక్కకి తీసుకొచ్చాడు. అక్కడున్న చైర్లో శ్యామ్ని కూర్చోబెట్టి వాటర్ ఇచ్చి, ఏంట్రా అంత కోపం, అలా అరిచేస్తే ఎలారా అని అన్నాడు. సారీరా, నాకు ఆ టైంలో చాలా కోపం వచ్చేసింది, కంట్రోల్ చేసుకోలేకపోయాను, వాళ్ళకి సారీ చెప్పాలి అని ఆ పబ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి సారీ చెప్పాడు. వాళ్ళు కూడా శ్యామ్ని అర్థం చేసుకుని, పర్లేదు సార్, మిమ్మల్ని చూస్తేనే తెలుస్తుంది మీరు ఎంత టెన్షన్లో ఉన్నారో, కానీ మాకు కూడా తెలియకుండా డిలీట్ అయిపోయిందండి అన్నారు వాళ్ళు. సరేనండి అని మళ్ళీ ఏదో గుర్తొచ్చి ఆ వెయిటర్ ఎక్కడా అంటూ చుట్టూ చూశాడు శ్యామ్. కానీ తనకి నిన్న నైట్ కనిపించిన వెయిటర్ కనిపించలేదు. సార్, ఈ వెయిటర్ ఎక్కడా అంటూ సీసీటీవీ ఫుటేజ్లో చూపించి అడిగాడు శ్యామ్. సార్, అతను ఈరోజు డ్యూటీకి రాలేదు అని చెప్పారు వాళ్ళు. వాట్, రాలేదా? అయితే వాళ్ళ ఇంటి అడ్రస్ ఏమైనా తెలుసా సార్ అని అడిగాడు శ్యామ్ వాళ్ళని. అడ్రసా, తెలుసండి అని ఆ వెయిటర్ రూమ్ అడ్రస్ ఇచ్చారు పబ్ వాళ్ళు. వాళ్ళకి thanks చెప్పి తన ఫ్రెండ్ని తీసుకుని ఆ అడ్రస్ దగ్గరికి వెళ్ళి వెతికాడు శ్యామ్. అప్పటికే అతను రూమ్ ఖాళీ చేసి వెళ్ళిపోయాడని చెప్పగానే ఛా అని అనుకుంటూ పిడికిలు బిగించి పక్కనే ఉన్న గోడను గట్టిగా గుద్దాడు శ్యామ్. ఇక అక్కడ స్కూల్లో కార్ దిగిన ఆ వ్యక్తి నవ్వుతూ కళ్ళకున్న గాగుల్స్ తీసి సుధా విక్రాంత్ల ముందుకొచ్చి నిలబడింది. నువ్వేంటి ఇక్కడ అని విక్రాంత్ అడిగేలోపు స్కూల్ యాజమాన్యం అందరూ వచ్చి ఫ్లవర్స్ ఇస్తూ welcome Anamika madam రండి అంటూ లోపలికి ఆహ్వానిస్తుంటే ఆమె వీళ్ళిద్దరి వైపు పొగరుగా చూసి నవ్వుకుంటూ లోపలికి వెళ్ళింది. విక్రాంత్ కోపంగా ఉన్నాడని అర్థమై సుధా అతని భుజం పైన చేయి వేసి కళ్ళతోనే సైగ చేసి లోపలికి వెళ్దాం అండి అని అడిగింది. ఆమె వైపు చూసి సరే అని కొంచెం కూల్ అయ్యి బన్నీని ఎత్తుకుని మీటింగ్ రూమ్లోకి వెళ్ళాడు విక్రాంత్. అందరూ రాగానే స్కూల్ వాళ్ళు మీటింగ్ స్టార్ట్ చేశారు. హలో అండి, అందరికీ నమస్కారం. ముందుగా ఇప్పుడు ఈ మీటింగ్ ఎందుకో మీ అందరికీ తెలియజేయాలనుకుంటున్నాం. ఈ రోజుతో ఈ స్కూల్ స్టార్ట్ చేసి 5 ఇయర్స్ అవుతుంది. అందుకే ఆ సెలబ్రేషన్స్ మేము మీ అందరితో కలిసి పంచుకోవాలనుకుంటున్నాం అని చెప్పగానే అందరూ క్లాప్స్ కొట్టారు. ముందుగా మా చీఫ్ గెస్ట్ అనామిక గారికి ధన్యవాదములు చెప్పుకుంటూ మీటింగ్ని స్టార్ట్ చేస్తాము అని చెప్పి పిల్లల డ్యాన్స్తో స్టార్ట్ చేశారు. ప్రతి క్లాస్లో మెరిట్ స్టూడెంట్స్కి గిఫ్ట్స్ ఇస్తున్నారు. బన్నీ క్లాస్కి తనకే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. బన్నీ పేరు సుధా విక్రాంత్ ఇద్దరు ఎంతగానో సంతోషించారు.
బాబుకి అనామికనే గిఫ్ట్ ప్రజెంట్ చేసి కంగ్రాట్స్ అంది. దానికి వాడు thanks చెప్పి అమ్మా అంటూ గిఫ్ట్ పట్టుకుని సుధా దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్తుంటే ఎందుకో మొదటిసారిగా అనామికలో ఉన్న తల్లి మనసు మేల్కొంది. లోపల కొంచెం బాధ అనిపించింది. పైకి అది కనిపించకుండా తన యాటిట్యూడ్తో కూర్చుంది. ఆ తర్వాత లాస్ట్లో గేమ్స్లో కూడా బన్నీకి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. దాంతో టీచర్స్ బన్నీని మెచ్చుకుంటూ కంగ్రాట్స్ బన్నీ, అన్నింటిలో నువ్వే ఫస్ట్, వెరీ గుడ్ అని మెచ్చుకుంటుంటే బన్నీ నవ్వుతూ thank you teacher, కానీ ఈ క్రెడిట్ అంతా మా మమ్మీదే అన్నాడు. వాట్, నిజమా? నువ్వు ఇంత బాగా ఇంప్రూవ్ కావడానికి రీజన్ మీ మమ్మీనా అన్నారు వాళ్ళు. ఎస్ టీచర్, మా మమ్మీనే నన్ను వెనుక ఉండి గెలిపిస్తుంది. I'm very proud of son of Sudharani అంటూ లవ్ you అమ్మా అని స్టేజ్ పైన ఉండే మైక్లో చెప్పాడు. బన్నీ మాటలు విని అందరూ సుధని మెచ్చుకోలుగా చూస్తూ క్లాప్స్ కొట్టారు. బన్నీ మాటలకి సుధకి ఆనందంతో కన్నీళ్ళొస్తుంటే విక్రాంత్ తన చేతులు పట్టుకుని కళ్ళు తుడుస్తూ భుజం తడుతూ కంట్రోల్ అవ్వమన్నాడు. బన్నీ వెళ్ళి వాళ్ళిద్దరి మధ్యలో కూర్చోగానే ఇద్దరు బన్నీని ముద్దు చేస్తూ సుధా తనని గుండెలకి హత్తుకుంది. అదంతా చూస్తున్న అనామికకి చాలా కష్టంగా ఉండి లేచి వెళ్ళిపోతుంటే ప్రిన్సిపల్ గారు ఆపి తనని మాట్లాడమన్నారు. కానీ ఆమెకు మాట్లాడడం ఇష్టం లేక వాళ్ళకి కుదరదు అని చెప్పి విక్రాంత్ వైపు ఉరిమి చూస్తూ బయటికి వెళ్ళిపోయింది. ఇక ఆ తర్వాత అనామిక ఏం చేస్తుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.